మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఏదైతే సిట్ ఏర్పాటు చేశారో వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం ఎక్కడైతే అర్లాలు జరిగినాయో ముఖ్యంగా పల్నాడులో తిరుగుతూ ఉన్నారు దాని గురించి విచారం జరుపుతూ ఉన్నారు ఈ సిట్ అధికారులకి మా వైపు నుంచి కూడా మేము రిక్వెస్ట్ లెటర్ పంపిస్తూ ఉన్నాం దీన్ని పూర్తి పూర్తి ఎటువంటి ఆధారాలు లభించినా కానీ అన్ని యాంగిల్స్లో కూడా దీన్ని విచారించాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం ముఖ్యంగా గడిచిన నాలుగు రోజుల నుంచి ఎలక్షన్స్ అయిపోయిన నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి డెలిబరేట్గా ఒక మెసేజ్ని అయితే తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు దాంట్లో మొదటిది ఏదైతే ఈ పల్నాడులో జరిగిన గొడవలకి కారణం ఇదేదో ఒకసారి కాదు దాదాపు నాలుగైదు సార్లు ఇది సాక్షి మీడియా పేపర్లో వేయటం జరిగింది చాలామంది ఎమ్మెల్యేలు దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది దాంట్లో మొట్టమొదటిది ఎక్కువగా మాట్లాడుతూ ఉంది ఏమిటంటే దీని గురించి కూడా విచారం చేయాలని సిట్ వారిని కోరుతూ ఉన్నాం మొట్టమొదటి మాట్లాడుతూ ఉంది ఏంటంటే నాకు అక్కడ ఉన్న ఎస్పీ గారు ఎలక్షన్ సమయంలో బిందు మాధవ్ గారు ఎవరైతే ఉన్నారో వారికి వారి ఫ్యామిలీతో మాకు ఏదో పరిచయం ఉన్నట్లు మేమేదో ఏదో చాలా దగ్గర స్నేహితులు అన్నట్లు వారి భార్య మా భార్య ఏదో దగ్గర స్నేహితులు అన్నట్లు ఏదో దీన్ని డెలిబరేట్గా ఈ మెసేజ్ని ఒకసారి కాదు దాదాపు నాలుగైదు రోజులుగా దీన్ని పంపిస్తూ ఉన్నారు ప్రతి చోట కూడా ఇది పబ్లిష్ చేస్తూ ఉన్నారు దీన్ని సిట్ వారిని కోరుతా ఉన్నాం మా వైపు నుంచి క్షుణ్ణంగా పరిశీలించండి మా కాల్ డేటా తీసి పరిశీలించండి వాళ్ళు కాల్ డేటా మరి అధికారి కాబట్టి అది మీ చేతిలో ఉంటుంది మా వైపు నుంచి మా కాల్ డేటా మా చుట్టుపక్కల ఉన్న వారి కాల్ డేటా ఏదైతే ఉందో వాటిని తప్పకుండా తీసి పరిశీలించాలని చెప్పి కోరుతూ ఉన్నాం ఏదైతే ఎస్పి బిందు మాధవ్ గారి ఫ్యామిలీ పైన ఏ విధంగా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఏదో మాకు వారికి సంబంధం ఉందని ఇది పూర్తి పూర్తి అవాస్తవం వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసింది లేదు మాట్లాడింది లేదు ఎప్పుడు కూడా ఫోన్లో కూడా మాట్లాడింది అసలు ఆ మనిషి అనే వాళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి పరిచయం ఉంది లేదు అటువంటిది నిధా ఆధారం ఏమి లేకుండా ఈ విధమైన ఆరోపణలు చేస్తూ దీన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించడం అనేది చాలా బాధాకరమైన విషయం దయచేసి కొద్దో గొప్ప ఏమన్నా నిజంగా ఉంటే మాట్లాడితే కరెక్టే కానీ ఏమీ లేకుండా ఇలా మాట్లాడటం అనేది మాట్లాడిన దాన్ని సాక్షి పేపరు సాక్షి టీవీ ఛానళ్ళు విపరీతంగా పబ్లిష్ పబ్లిష్ చేయటం అనేది ఇది తప్పు దీని గురించి దయచేసి సిట్ వారిని కోరుతా ఉన్నా నేను మామూలుగా అయితే ఏదో దీని గురించి తప్పించుకొని చేయొచ్చు అలా కాకుండా నేనే సిట్టు వారిని లెటర్ రాస్తా ఉన్నా అయ్యా మా ఫ్యామిలీ వైపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి కానీ ఏమైనా పరిచయం ఉంటే దయచేసి ఇప్పుడు కాదు ఈ నెల రోజుల నుంచి కాదు గడిచిన నాలుగైదు సంవత్సరాల నుంచి ఏమైనా పరిచయం ఉన్నా ఇప్పుడు కలిసినా ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడినా దయచేసి అది బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను ఎంతకంటే ఓపెన్గా ఎవరు కూడా ఛాలెంజ్ చేయలేరు అంత ఓపెన్గా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను రెండవది చెప్తా ఉంది ఏమిటంటే ఏదో మాకు ఆ రోజు ఎలక్షన్ రోజు పోలీసుల వైపు నుంచి ఇదిగోండి టీడీపీ చెప్పినట్లు ఆడిందని చెప్పి ఏదో కథనం పల్నాడులో హింసకు పోలీసులే అని అట్టడుగున టీడీపీకి సహకారం అని చెప్పి ఒకరోజు ఇలా వివిధ వివిధ ఆర్టికల్స్ని పబ్లిష్ చేయడం జరిగింది అయ్యా మేము ఎలక్షన్స్కి పదిహేను ఇరవై రోజుల ముందే దానికి సంబంధించిన ఆఫీసర్స్ అందరికీ కూడా ఎస్పీ గారు ఐజీ గారు అందరినీ కూడా కలిసి మా వైపు నుంచి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఇదిగోండి మేము ఐడెంటిఫై చేసిన ఈ నూట నలభై నుంచి నూట యాభై సెన్సిటివ్ బూత్స్ ఇది ఓపెన్ లెటర్ ఇదేమో దాచేది కాదు మీరు చెక్ చేసుకోవచ్చు ఇది నేను పబ్లిక్ పబ్లిక్గా మీడియాకు కూడా ఇస్తున్నాను యూ క్రాస్ ఇట్ నూట నలభై నుంచి నూట యాభై బూత్స్ ఉన్నాయి మొత్తం సెన్సిటివ్ బూత్స్ మా పార్లమెంట్లో దీనికి సంబంధించి మీరు కొద్దిగా బందోబస్తు అనేది జాగ్రత్తగా చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది చెప్పినప్పుడు ఇంకో విషయం కూడా చెప్పాం మేమే ఇవ్వటమే కాదు అటువైపు పార్టీ వాళ్ళు కూడా ఇస్తారు ఒక నూట నూట నలభై నూట యాభై ఈ మూడు వందల బూత్స్ని మీరు సరిగ్గా మ్యాన్ చేస్తే చాలు ఇక్కడ ఎటువంటి ఇబ్బందికరమైన సంఘటనలు జరగవు ఎటువంటి వైలెన్స్ జరగదు అని చెప్పి మేము ఇవ్వటం జరిగింది ఆ నూట నలభై నూట యాభై బూత్లకు సంబంధించి ఏ విధంగా బందోబస్తు పెట్టారు ఏదో ఎటువైపు నుంచి చెప్తా ఉంది ఏంటంటే మాకు సంబంధించిన మాకు ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా తక్కువ పెట్టారు వాళ్ళకి ఫేవరబుల్గా ఉన్న బూత్స్లో ఏమైనా విపరీతంగా పెట్టారని చెప్పి ఒక మరొక ఆధారం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాను దానికి సంబంధించి కూడా ఏదైతే మేము మా బూత్ ఏజెంట్స్ అడగడం జరిగింది అయ్యా మీరు బూత్లో కూర్చున్నారు ఈ బూత్లో కూర్చున్నప్పుడు మనకి కొద్దిగా ఇబ్బందికరంగా మనకి అన్ఫేవరబుల్గా ఉన్న బూత్స్ లిస్ట్ ఏదైతే మనము ఇక్కడ ఇక్కడ సెన్సిటివ్ బూత్స్ అని మనం ఐడెంటిఫై చేసామో ఆ బూత్స్లో ఉన్న సెక్యూరిటీని ఒకసారి మీరు లిస్ట్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది ఎంతమంది ఉన్నారు ఎంతమంది పోలీసులు ఉన్నారు ఎంతమంది సిఆర్పిఎఫ్లు ఉన్నారని చెప్పి మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఇది కూడా పబ్లిక్గా నేను పెడతా ఉన్నా అంటే మా బూ బూత్లో ఏజెన్స్ కాబట్టి ఇచ్చింది ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ కొద్దిగా అటుటి డిస్క్రిపెన్సీ ఉండొచ్చు కానీ దాదాపుగా ఇది ఏదైతే నిజంగా అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేశారో దాని డేటాని ఇక్కడ మా వాళ్ళు చూసిన డేటాని ఇక్కడ పెడతా ఉన్నాం కాబట్టి దీన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి దీన్ని వెరిఫై చేసుకున్న తర్వాత మీకు తప్పకుండా అర్థమవుతుంది ఎందుకంటే దీంట్లో కూడా మేము ఇక్కడ పెద్ద కూరపాటు చూసారంటే దాదాపుగా ఇరవై బూతులు ఇస్తే దీంట్లో దాదాపు పదిహేడు బూతులు ఒక కానిస్టేబుల్ని మేము సెన్సిటివ్ బూత్స్ అనే ఐడెంటిఫై చేసిన దాంట్లో ఇరవై బూతుల్లో పదిహేడు బూతుల్లో ఒక కానిస్టేబుల్ మాత్రమే పెట్టడం జరిగింది ఇలా ప్రతి నియోజకవర్గానికి ఇచ్చాం నర్సాపేటది ఇచ్చాము అలాగే సత్యనపల్లి ఇచ్చాము మాచర్లు ఇచ్చాము అన్ని బూతులు కూడా ఇది కూడా ఏదో సీక్రెట్గా ఉంచేది కాదు ఇది కూడా ఓపెనింగ్ మేము పెడతా ఉన్నాం ఇది కూడా దయచేసి మరొకసారి సిట్ వార్ని కోరుతా ఉన్నాం ఇది కూడా వెరిఫై చేయండి ఇది కూడా మేము ఇచ్చిన లెటర్కి ఏమన్నా అనవసరంగా ఎక్కువ మీరు అనుకున్న విధంగా మాకు ఫేవర్ చేశారు అనుకుంటే కనుక దీన్ని కూడా దయచేసి బయట పెట్టాలని చెప్పి మేము సిట్టువారిని కోరుతా ఉన్నాం అలాగే మూడోది మూడో ఆరోపణ ఏమిటంటే పోలింగ్ రోజు మాకేదో మేము కను మా మేము మాకు ఏదో జరిగింది మేమేదో చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసామనే ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు దాని గురించి కూడా వారిని దయచేసి వెరిఫై చేయమంటా ఉన్నాం నేను ఐఎమ్ రెడీ టు గివ్ మై నా ఫోన్ వైపు నా ఫోన్ డేటా ఇవ్వడానికి నేను రెడీ కాబట్టి నా డివైజ్ ఇవ్వడానికి కూడా రెడీ మా వైపు నుంచి ఏ విధమైన ఏ ఆఫీసర్కైనా ఏ స్థాయి ఆఫీసర్కైనా ఫోన్లు చేసి మా వైపు నుంచి మేము ఏమన్నా రిక్వెస్ట్ అడగకపోవడం రిక్వెస్ట్ ఏమైనా అడిగితే తప్పకుండా దాన్ని బయట పెట్టాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం నా వరకే కాదు నా చుట్టుపక్కల ఆ రోజు ట్రావెల్ చేసిన వారి అందరికీ కూడా మీరు దయచేసి కాల్ డేటా రికార్డ్ చేయండి తీసుకోండి తీసుకొని వాటిని వెరిఫై చేసి ఇవన్నీ కూడా బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నా ఎందుకు ఇంత ముందుకు వచ్చి ఈ మూడు కూడా అడుగుతా ఉన్నామంటే దీన్నేదో అనవసరంగా ఎలక్షన్ సమయంలో అనవసరంగా మన చేతిలో లేని విధంగా జరిగిన దానికి ఇదేదో పూర్తిగా మేమే చేసాము ఎంపీగా ఉండి నేనే చేశానని చెప్పి నాపైన ఆరోపణలు చేయడం కానీ దానికి ఒక కులం రంగు పోయటం కానీ ఈ విధంగా గడిచిన నాలుగైదు రోజుల నుంచి కూడా ప్రతిపక్షం అధికార పక్షం ఏదైతే ఉందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది చేస్తా ఉంది ఇది ముమ్మాటికి తప్పి నేను గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా నరసరావుపేట ప్రజలు పల్నాడు ప్రజలు నన్ను చూశారు ఏ విధంగా బిహేవ్ చేశాను ఏ విధంగా ముందుకు వెళ్ళానని చూశాను ఎవరైనా మిగతా వాళ్ళు టూ ప్లస్ టూ త్రీ ప్లస్ టూ గవర్నమెంట్లు పెట్టుకొని తిరిగారు కనీసం నేను గవర్నమెంట్లు కూడా నేను వద్దంటే తప్పక గవర్నమెంట్ని ఇచ్చి నాకు ఇప్పించడం జరిగి ఇప్పించడం జరిగింది ఆ రోజు ఎస్పీ గారు నేను ప్రశాంతంగా చాలా ఫ్రీగా జనంతో కలిసి తిరిగి తిరగడం జరిగింది అలా తిరిగే మనిషికి మీరు అనవసరంగా ఇటువంటి ఆపాదించడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు ఏదో ఒక కులానికో లేకపోతే ఒక మతానికో ఒక వర్గానికో నన్ను పరిచయం పరి పరిమితం చేయడానికి ఆ విధమైన ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి పల్నాడు ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉన్నది ఇది ముమ్మాటికి ముమ్మాటికి అవాస్తవం దీన్ని పూర్తిగా వైపు నుంచి మీరు ఏదైతే విచారం చేస్తూ ఉన్నారో దయచేసి దీని లోతులోకి వెళ్ళండి వెళ్ళి ఏ విధంగా అయినా నా వైపు నుంచి ఈ ఆఫీసర్ని ఏ ఆఫీసర్నైనా పైనుంచి కింద దాకా ప్రతి ఆఫీసర్ని మీరు క్షుణ్ణంగా మా వైపు నుంచి కాల్ డేటా ఇస్తాం తప్పకుండా పరిశీలించండి మేము కలిసిన వివరాలు అడిగితే తప్పకుండా ఇస్తాం పరిశీలించండి ఏ విధంగా అయినా ఇన్ఫ్లుయెన్స్ చేసామంటే తప్పకుండా అది పబ్లిక్ డొమైన్లో పెట్టండి ఒకవేళ నా వైపు నుంచి నా వైపు నుంచి ఎవరైనా ఇన్స్టిగేట్ చేసి ఏ విధమైన అర్లలు సృష్టించడానికైనా పల్నాడులో ప్రయత్నించుంటే తప్పకుండా నేను మన ఏమి దాంట్లో మొహమాడు పడట్లేదు తప్పకుండా నా పేరు కూడా మీరు ఛార్జ్ షీట్లో చేర్ చేర్చుకోవచ్చు ఇదిగో నువ్వు ఈ విధంగా ఈ విధమైన ఈ గ్రామంలో ఈ విధంగా నీ వల్ల జరిగింది అంటే తప్పకుండా పెట్టండి ఆన్ ద కాంట్రీ ఆపోజిట్గా మీరు అందరూ చూశారు దొండపాడనే గ్రామంలో ఇన్స్టెడ్ ఆఫ్ అవతల వైపు కాకుండా నాపైనే ఆ రోజు అటాక్ జరగడం జరిగింది నా వెహికల్స్ పైన ఆ రోజు అటాక్ అటాక్ జరగడం జరిగింది నా ఈ కాన్వే వెహికల్స్ ఏదైతే మూడు వెహికల్స్ అన్నీ కూడా పాల్గొనడం జరిగింది ఆ రోజు అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లు కూడా వారేమి చేస్తున్నట్టు చూస్తూ ఉన్నారు ఇన్స్టెడ్ నా వైపు నుంచి పోకుండా వాళ్ళు న్యూట్రల్గా పక్కనే నుంచో ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఇటువంటి దుష్ప్రచారాన్ని మానుకోవాలి అని చెప్పి కోరుతూ మరొకసారి వారిని దీన్ని క్షుణ్ణంగా పరిశీలించండి లోతులోకి వెళ్ళి పరిశీలించండి నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఒకటి ఏదో ఆ రోజు ఉన్న ఎస్పీ గారికి మా ఫ్యామిలీకి ఉన్న ఏదో సంబంధాలు ఉన్నాయని ఏదో అపోహలు కలిగించు కథలు రాస్తూ ఈ ఐదు ఐదు రోజుల నుంచి కూడా మీరు సృష్టిస్తున్న కథలకి దయచేసి ఏదో తప్పకుండా వాటి లోతులోకి వెళ్ళి పరిశీలించి ఈ కథకి తెరదించాలని చెప్పి కోరుతా ఉన్నా రెండోది ఏదో మేము ఏదో కొన్ని బూతుల్లో మాకు అడ్వర్స్గా ఉండే బూతుల్లో మాకు అన్డ్యూ అడ్వాంటేజ్ వచ్చిందని మీరు ఏదో ఫీల్ అవుతూ ఉన్నారు కదా ఆ ఇచ్చిన నూట యాభై బూతులకి లిస్టు కూడా ఇవ్వటం జరిగింది వాటిని సిట్వార్ దర్యాప్తు చేసి మాకేమైనా అన్డ్యూ అడ్వాంటేజ్ మేము పెట్ మేము చెప్పిన సెన్సిటివ్ బూత్స్లో ఎక్కువ సెక్యూరిటీ పెట్టి మాకు ఏమైనా అడ్వా అడ్వాంటేజ్ ఇచ్చారో లేదో ఒకసారి అది కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కోరుతూ ఉన్నా అలాగే పోలింగ్ రోజు ఏదో మాకు అన్డ్యూ అడ్వాంటేజ్ ఆ రోజు కూడా ఏదో మేము చెప్తేనే అధికారులు అటు కదిలారు తీసుకెళ్దారని చెప్తా ఉన్నారు కాబట్టి దయచేసి మా కాల్ డేటాను తీసుకొని మాదే కాదు మా చుట్టుపక్కల ఉన్న ఆ రోజు మాతో కార్లో ప్రయాణిస్తున్నా మా అన్నమాట కార్లో ప్రయాణిస్తున్న ఎవరినైనా కాల్ డేటా తీసుకొని ఎవరినైనా ఏ అధికారినైనా ఎస్ఐ నుంచి పైదా ఐజీ దాకా ఎవరినైనా మేము ప్రలోభాలు గురి చేస్తే మేము ఎవరిని ఎవరినైనా పుష్ చేస్తే ఎవరినైనా ఇబ్బంది పెడితే తప్పకుండా వాటిని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పి కోరుతూ వారిని దీని ఈ ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారో వాటిని లోతులోకి వెళ్ళి పరిశీలించి వీటన్నిటిని కూడా పబ్లిక్ డొమాన్కి తీసుకురావాలని కోరుతూ మరొకసారి మీరందరూ అందరూ పల్లాడు ప్రజలందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాల నుంచి నన్ను చూశారు నన్ను ఆదరించారు ఇవన్నీ కూడా మీరు దయచేసి ఏదో అపోహలకు తావివ్వకుండా ఏదైతే సిటివార్ ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారో వాటిని ఒకసారి క్షుణ్ణంగా మీరు కూడా పరిశీలించి దాని తర్వాత ఏదైతే సాక్షి వైపు నుంచి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కానీ చేస్తున్న దుష్ప్రచారాన్ని మీరందరూ కూడా నా తెలిసి నమ్మరని చెప్పి అయినా కూడా ఒకసారి మీరు దీన్ని పరిశీలించాలని చెప్పి పల్నాడు ప్రజలందరికీ